మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క శవయాత్ర ఈరోజు జరిగింది. దీన్ని ర్యాలీ రూపంలో మేము సమాజానికి అలాగే యువత ద్వారా అక్కడున్న సమాజానికి తెలియజేయడం జరిగింది. ఇలాంటి మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళినట్లయితే యువత చాలా ఇబ్బందులకు గురవుతారు, వాళ్ళ జీవితం నాశనం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో మేము ఒక కళాశాల అధ్యాపకులుగా విద్యార్థులకి వాళ్ళకి తెలియజేస్తూ, విద్యార్థుల ద్వారా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కుటుంబ సభ్యులకి అలాగే సమాజానికి అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. జిల్లాలో భాగంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కళాశాల ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి యువతకి ఈ యొక్క కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఎన్నో నెలకు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క శవయాత్ర ఈరోజు జరిగింది. దీన్ని ర్యాలీ రూపంలో మేము సమాజానికి అలాగే యువత ద్వారా అక్కడున్న సమాజానికి తెలియజేయడం జరిగింది. ఇలాంటి మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళినట్లయితే యువత చాలా ఇబ్బందులకు గురవుతారు, వాళ్ళ జీవితం నాశనం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో మేము ఒక కళాశాల అధ్యాపకులుగా విద్యార్థులకి వాళ్ళకి తెలియజేస్తూ, విద్యార్థుల ద్వారా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కుటుంబ సభ్యులకి అలాగే సమాజానికి అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. జిల్లాలో భాగంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కళాశాల ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి యువతకి ఈ యొక్క కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఎన్నో నెలకు.